బాస్ ఎలా ఉందండి, చూస్తున్నారా?
బిగ్ బాస్ బాగుంది, చూస్తున్నా.
రీఎంట్రీ ఎవరు రావాలనుకుంటున్నారు?
రీఎంట్రీ బన్నీ గారు రావాలని కోరుకుంటున్నా.
ఎందుకు?
బన్నీ గారు వస్తే ఇప్పుడు మాధురి, మన దివ్వెల మాధురికి పెట్టాలని, వాళ్ళిద్దరు బాగా లవర్ గా చెప్తే చూడాలని ఉంది గేమ్.
ఎందుకని మాధురి గారి కోసం?
మైక్ కొంచెం తగ్గించండి.
ఆ రీతు సోదరి మన డిమాండ్ ఫోన్ చేస్తారు, బాగానే ఉంది.
టిఆర్ బ్రో
మళ్ళీ వీళ్ళిద్దరు కూడా చేస్తే బాగుంటుంది.
ఓకే, మామూలుగా ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు అలాగే రమ్య వెళ్ళిపోయింది కదా,
వెళ్ళిపోయింది కదా
ఆ పీడ వదిలింది అనుకుంటున్నాను నేను.
నెక్స్ట్ ఎందుకని?
ఎందుకంటే ఆమె వల్ల ఆమె సరే నేను బిగ్ బాస్ లో ఎంటర్టైన్మెంట్ లేదు నేను చేస్తానని ఊపుకుంటూ వచ్చింది, జాడీ సంకర పెట్టుకొని వచ్చింది. ఎంటర్టైన్మెంట్ చేయాలా, ఏం ఉపయోగం ఆమె ఉపయోగం అని చెప్పాలని లేదు. అసలు ఏమేమి ఆడుద్దో చూపియాలగా, అది చూపించకుండా ఆమె నోటి ఆమె మట్టి వేసుకుంది.
ఓకే, ఇప్పుడు ఈ రోజు ప్రోమోలో చూసుకుంటే నామినేషన్ గట్టిగా నడిచింది కదా, సో రీఎంట్రీ ఎవరు రావాలనుకుంటున్నారు?
నేను బన్నీ గారే రావాలను ఖచ్చితంగా.
బర్నీయేనా? ఓకే, శ్రీజ వస్తుంది అంటున్నారు కదా, వస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
శ్రీజ వస్తే ఏముండదు, ఇది వరకు అలాగనే ఉంటది. ఏమి వచ్చినా కూడా శ్రీజ వల్ల ఏమి ఉండదు. కానీ బన్నీ గారు వస్తే మాధురి గారు బన్నీ గారికి ఇద్దరికి లవ్ ట్రాక్ నడిపితే బాగుంటది, చూసే వాళ్ళకి కూడా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
అంటే శ్రీజ కూడా ఎక్కువ అనవసరమైన వాటిలలో గొడవలు పెట్టుకుంటుంటుంది, మాధురి గారు కూడా అంతే గొడవలు పెట్టుకుంటూ ఉంటుంది.
బ్రో, నలుగురు వచ్చేసారు లోపలికి ఆల్రెడీ.
సో వీళ్ళిద్దరికి ఏమన్నా గొడవలు పడే అవకాశం
నలుగురు లోపలికి వచ్చేసారు
శ్రీజ ఇంకా రాలేదు,
ఉందంటారా?
ఎవరు ఇప్పుడు కొంతమంది కోరుకునేది ఏంటంటే మాధురి గారికి శ్రీజ ఉంటే ఏమో
వస్తుంది కానీ ఇంకా కంప్లీట్ గా రిలీజ్ చేయలేదు.
ప్రోమో చూసి వస్తారు.
సాగుంది ఎక్కువ కదా, ఏమో పాయింట్కి ఎవరం సారం లేకుండా సాగుంది, ఆమె ఎవరం సారం లేకుండా మాట్లాడుతుంది కాబట్టి ఆమె రావాలని కొంతమంది కోరుకుంటారులే. కానీ ఆమె వచ్చినా కూడా ఏం ఉండదు. మనకు చూసే వాళ్ళకి మా బట్టలకి ఏముందంటే అన్ని రకాలుగా ఎంటర్టైన్మెంట్ కోరుకుంటాం మేము.
ఓకే,
అందుకని బన్నీ గారు కూడా వస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా నా పరంగా అయితే.
మాధురి గారి మీద పాజిటివ్ బయట వచ్చింది, ఎట్లా అనిపిస్తుంది మాధురి గారు?
ఎర్రలోగా దింపాలి.
మాధురి గారి గురించి పాజిటివ్ వచ్చిందంటే మాధురి గారి టైప్ వాళ్ళే పెడతారు కానీ అట్ట ఎవరు పెట్టరు.
కరెంట్ పెట్టలే ఎనీ న్యూస్ కొంచెం.
అయినా కూడా దయచేసి నేను కోరుకుంటున్నా మాధురి గారిని చివరి దాకా ఉంచాలని కోరుకుంటున్నాను.
ఓకే, సో తనుజ కాస్త కన్నింగ్ అన్నారు కదా మొన్నటి వరకు, సో ఇప్పుడు ఎలా ఉంది?
తనుజ ఇమాన్యుల్ వీళ్ళిద్దరు అసలు కన్నింగ్ గానే కాదు, వీళ్ళిద్దరు వల్లనే బిగ్ బాస్ ఇప్పుడు అయికి వచ్చేది. ఎంటర్టైన్మెంట్ కానీ ఏదొచ్చినా వీళ్ళిద్దరు వల్లనే.
అంటే వన్స్ హైపర్ ఆది వచ్చిన తర్వాత తనుజ లేడీ విన్నర్ అయ్యే అవకాశం ఉంది అనేసి అన్నారు కదా, సో అప్పటి నుంచి కూడా ఇమాన్యుయల్ తనుజని టార్గెట్ చేశారనుకోవచ్చా?
వత్తదే మనం అనుకోని మనం మనం చుట్లు పీక్కోవటమే కానీ ఏం కాదు. గేమ్ పరంగా వాళ్ళు బాగానే ఆడుతుండ్రు, బిగ్ బాస్ లో ఏది ఇయ్యాలనో అది ఇస్తుండ్రు. బయట వాళ్ళు మనం జుట్లు పీక్కోవటమే కానీ అది మనం గేమ్ పరంగానే చూడాలి ఏది చూసినా.
ఇప్పుడు వరకు స్ట్రాంగ్, ఓకే, ఇప్పుడు వరకు స్ట్రాంగ్ ప్లేయర్ అంటే ఎవరు చెప్తారు?
ఎవరు ఇప్పుడు వరకా గేమ్ పరంగానైనా ఎంటర్టైన్ పరంగానైనా తనుజ ఇమానుయల్.
ఓకే, అంటే ఇమాన్యుయల్ కి తనుజకి ఫస్ట్ ఏమో లవ్ ట్రాక్ నచ్చింది, తర్వాత ఇప్పుడేమో కళ్యాణ్ తనుజ అనేసి అంటున్నారు. సో దీనికి మీరేం చెప్తారు?
కళ్యాణి తనుజ అంటే ఓకే, కానీ ఇమానుయల్ తనుజ అంటే అది ఓకే కాదు, ఎందుకంటే అది కామెడీ వరకే.
ఓకే
తనుజాను ఇమానుయల్ ఇది ఆర్మీ కళ్యాణ్ చేస్తే బాగుంటుంది, కానీ ఆర్మీ బాగా మాట్లాడతా గేమ్ ఒకటే ఆడుతుండు కానీ క్లారిటీ ఇట్లే.
ఓకే, అంటే కళ్యాణ్ తనుజని లవ్ చేస్తే ఓకే మీకు?
బాగుంటది.
డిమాన్ పవన్ రీతు అంటే రీతు వచ్చేసి నాది స్ట్రాంగ్ లవ్, స్ట్రాంగ్ అట్రాక్షన్ అది ఇది అని చెప్పి మాట్లాడుతుంది, దానికి మీరు ఏం చెప్తారు?
బిగ్ బాస్ ని
రీతు ఎవరిని లవ్ చేసినా అంతే చెప్పొద్ది.
ఓకే, అంటే ఫేక్ లవ్ అంటారా డిమాన్ పవన్ పైన?
పాప ఫేక్ అని చెప్పను కానీ ఆ రీతు సోదరిని గౌతమి సోదరి పెట్టిందిగా బయట, దానివల్ల ఆమె ఫేక్ అయిపోయింది.
అవునవును. ఓకే, అంటే జెన్యున్ ప్లేయర్ అనుకోవచ్చా రీతుని?
గేమ్ పరంగా అయితే గట్టిగా ఆడుద్ది, అది ఒకటైతే చెప్తా నేను.
ఓకే, మరి దివ్య కనిపిస్తుంది అంటారా వన్స్ భరణి గారు బయటకు వచ్చిన తర్వాత?
దివ్య ఎందుకో బర్రీ గారు పోయి నాకు వెనకబడ్డది, కొద్దిగా గాని రాట్లా.
నాన్న వెనకబడ్డా.
దివ్య ఎందుకో నాన్న పోయిన కాంచి దివ్య వెనకబడ్డది.
అవునా?
మరి అమ్మ కూడా లోపల ఎంటర్ అయిందని అంటున్నారు కదా,
అమ్మ ఎంటర్ అయింది, అమ్మ ఎంటర్ అయితే అలాగే నాన్న పోయిండు, అదే నాకు బాధ అవుతుంది.
అమ్మ ఎంట్రీ
అమ్మ
దయచేసి మనం ఎవరు కోరుకున్నా సరే నాన్న రావాలని కోరుకుందాం
ఎలా ఉంది?
అమ్మ
అంటే నాతో పాటు.
అమ్మ ఎంట్రీ ఎలా ఉంది?
ఎంకరేజ్ చేయట్లేదా? అమ్మ ఎంకరేజ్ చేయట్లేదా అమ్మని?
అమ్మ పాడుపడా, అమ్మ ఫస్ట్ రాగానేమో బాండింగ్ వద్దు అన్నది, నాన్న నాన్న అన్నది. ఇప్పుడు అమ్మే బాండింగ్ పెట్టుకుంది.
అవును.
అంటే బాండింగ్స్ వల్లనే దివ్య అండ్ తనుజ ఎవరితో బాండింగ్ పెట్టుకుంటే వాళ్ళే బయటకు వస్తున్నారు అనేసి టాక్ వస్తుంది అనమాట.
దివ్య పెట్టుకోమని చెప్పలే, దివ్య మంచితనం, తనుజ మంచితనం వల్ల అందరూ బాండింగ్ పెట్టుకోవాల్సింది ఎవరైనా సరే.
ఓకే,
బిగ్ బాస్ ని బ్యాన్ చేయాలంటున్నారు బయట, మీరు డైలీ చూస్తున్నారు కదా, సో బ్యాన్ చేయాలంటారా?
ఎందుకు బ్యాన్ చేసేది? ఏం జరుగుతుంది దాంట్లో? బ్యాన్ చేయ ఏం జరుగుతుంది?
ఓకే, మిగతా కంటెస్టెంట్స్ ఎలా ఉంది?
నాకైతే ఏం బ్యాడ్ అనిపించట్లేదు.
అంటే అందరినీ ఒకే చోట,
పెడితే మన దాంట్లో ఏం జరుగుతుంది మన కళ్ళకు కానొస్తుంది కదా.
అంటే కర్ణాటకలో జరిగింది కదా, కర్ణాటకలో
ఆడేమన్నా జరిగితే మన తెలుగు బిగ్ బాస్ ఎందుకు బ్యాన్ చేసేది?
ఎఫ్ఐఆర్లు గొడవలు ఎన్ని ఉంటున్నాయి కదమ్మా, అందుకు
ఆ ఎఫ్ఐఆర్లు గొడవలు అవి మనల్ని ఎంటర్టైన్మెంట్ చేయటానికే కానీ దాంట్లో భయంకరంగా అభిసారం ఏం చేపించట్లేదు.
అంటే ముసుగులో గుద్దులాటగా ఉన్నట్టు ఉంది.
ముసుగులో గుద్దులాట్లేదు, పాడలేదు, మనకు చూసే కళ్ళు బాగానే కానొస్తున్నాయి.
అంటే ఎఫ్ఐఆర్లు పెట్టుకున్న వాళ్ళే దాంట్లో కింద తీసుకొచ్చారని అడుగుతున్నారు జనాలు.
అవును, అంత బూతులు తిట్టిన వాళ్ళని.
ఎఫ్ఐఆర్లే పెట్టుకుని వాళ్ళని పెట్టేసుకొచ్చారంటే ఎవరు ఎట్టుండాలో చూపించటానికి అనమాట. ఇప్పుడు వాళ్ళ చూసి నువ్వు చెడిపోమని చెప్పటానికి కాదు. ఒక్కొక్కరి క్యారెక్టర్ ఇదిగో పలానా వాళ్ళని చూస్తే ఇప్పుడు రీతుని చూస్తేనేమో ఆడపిల్ల ఎట్టుండకూడదు చూపించటానికి. ఒక్కొక్కరి క్యారెక్టర్ బయటికి బిగ్ బాస్ మనం మంచి పనే చేసింది కదా.
అవును,
ఇప్పుడు మాధురి గారిని చూపించేది ఏమిటికి? అసలు ప్రతి తల్లి పెళ్లి చేసుకున్న తల్లి, పిల్లలు పుట్టిన తల్లి, పెళ్లి అయినాక పిల్లలు పుట్టినాక మొగుడికి అన్యాయం చేసి ఇంకొక మగోడిని వేసుకొని రావద్దు, ఇట్టా ఆడితే చేయొద్దు అని చూపించడానికి బిగ్ బాస్ పెట్టిందే అందుకు. అట్టటి వాళ్ళని అంటే చెడిపోయిన వాళ్ళని తీసుకొచ్చి పెడుతుండే ఆయన ఏందో సంపాదించుకోవడానికి అది కాదు. క్యారెక్టర్ ఒక్కొక్కరిని ఒక్కొక్క క్యారెక్టర్ చూపిస్తుండు.
అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నా అంట
దయచేసి ఇట్టనే అర్థం చేసుకోండి ఎవరైనా సరే. నేనైతే ఇట్టనే అర్థం చేసుకుంటున్నా వాళ్ళ క్యారెక్టర్ పరంగానే. నా అనుభవంతో నేను చెబుతున్నా. మాధురిని ఇప్పుడు దివ్యల మాధురిని పిల్లలు పుట్టినాక ఇట్ట చేయకూడదు కదా ఆడది. ఇప్పుడు ఆ మగుడిని అన్యాయం చేసింది కదా, ఈ 60 ఏళ్ళ ముసలిని వేసుకొని వచ్చింది కదా, ఆడిద్దరు పిల్లల జీవితం ఆగమైపోయింది.
చేయకూడదు.
రేపు ఈడ ముగ్గురు పిల్లలు ఉన్నారు, వీళ్ళకి ఏం భవిష్యత్తు ఇస్తుంది? ముగ్గురు ఆడపిల్లలు ఉండరు. రేపు ఇప్పుడు ఏం ఎంజాయ్మెంట్ చూస్తుంది కానీ ముందు భవిష్యత్తు వాళ్ళకి చూడలేదు కదా. మరి అటు ఆడదాన్ని తీసుకొచ్చి బిగ్ బాస్ లో పెడితే దాన్ని చూపిస్తుండు కదా దేశం మొత్తం. మరి ఎందుకు దాన్ని బొంద బాంబు కనుక్కొని ఏం చేసుకుంటుంది?
ఇంకో బాబుని కూడా కందమని ప్లాన్ చేస్తున్నారంట వాళ్ళు,
ఈ ముగ్గురికే న్యాయం చేయలేదు కానీ ఇంకొకటి కానీ వాడిని అన్యాయం చేయటమే.
అంతేనా?
నాకు తెలుసు.
ఓకే, బిగ్ బాస్ లో ప్రజెంట్ ఎలా ఉన్నాయి అమ్మ? టాప్ 5 ఎవరు వెళ్తారంట?
టాప్ 5 హిమానిల్,
అంతేనా?
హిమానిల్ తనుజ వీళ్ళిద్దరే.
ఇంకా
రామరాత్రి పరిస్థితి ఏందమ్మా? 2 ఎపిసోడ్ నుంచి బయటకు వచ్చేస్తాం అనుకుంటున్నా, 2 వారాల నుంచి నన్ను బయటకు వచ్చేస్తాడా?
వస్తాడు రాము రాతుడు త్వరలో బయటికి.
అంతేనా?
ఏం కనబడతలేదు కదా
గేమ్ ఏం లేదంటారా?
బాగా కనపడతలేదు ఆయన. ఆయుష వచ్చిపోయిన కాంచి ఆయన ఎందుకో వెనకబడ్డాడు ఆయన కూడా.
వెనకబడి. సో ఈ వీక్ ఎలిమినేట్ అయితే ఎవరు అవుతారు అనుకున్నా కదా?
ఈ వీక్ నేను అనుకుంటున్నా అఖిల్ అన్న, అదే నిఖిల్ లేడా, నిఖిల్ అన్న, గౌరవ్ కానీ, నిఖిల్ కానీ, రాము రాతుడు కానీ వీళ్ళల్లో ఎవరన్నా ఒకళ్ళు అవుతారు అనుకుంటాను నేను.
గౌరవ్ గాని
రీఎంట్రీలో భరణి గారు కూడా రావాలనుకుంటున్నారు, మీరు ఎవరు రావాల?
నేను రావాలని కోరుకుంటున్నానండి.
ఎందుకు మాధురి గారు?
కూతురు చెల్లెలు బాగా ఆడుతున్నప్పుడు మన డాడీ మాత్రం ఇంటికి వచ్చి ఆడకూడదు. సో అట్లా
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతుంది?
ఈ వీక్ ఇంకా నాకు కొంతమందే తెలుసు అండి, ఎక్కువ తెలీదు. సో పూర్తిగా మనం ఈరోజు ఎపిసోడ్ చూసి రేపు మాట్లాడదాం, ఎందుకంటే మనము ఫేక్ రివ్యూస్ ఇవ్వద్దు. సో జెన్యున్ గానే ఇచ్చుకుందాం కాబట్టి రేపు మాట్లాడతాను, ఫుల్ ఎపిసోడ్ చూసి మాట్లాడతాను.
ఎస్, ఆదిరెడ్డి గారు రివ్యూస్ అందరికీ తెలుసు, యాక్చువల్లీ బిగ్ బాస్ బాగా ఫాలో అవుతారు.
ఎందుకంటే
ఈసారి ఆయన పెయిడ్ ప్రమోషన్ చేస్తున్నట్టు కనిపిస్తుంది అంటారు, మీకు ఎలా అనిపిస్తుంది?
లేదండి, ఆదిరెడ్డి గారు ఎప్పుడు జెన్యున్ గానే ఇస్తారని నా ఫీలింగ్. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎవరికి సపోర్ట్ చేయరు, ఎప్పటికి ఎవరిని వెనకేసుకోరారు, ఎవరు తప్పులున్నా వాళ్ళు చెప్తున్నాడు, ఎవరిది ఎలా ఉన్నా మాట్లాడుతున్నారు. కాకపోతే చిన్న విషయం అండి, ఆదిరెడ్డి గారు పోయినసారిలాగా అంత ఫైర్ అవ్వట్లేదు. స్టార్టింగ్ లో అయ్యారు, తర్వాత తెలుసుకుంటున్నారు ఆయన కూడా. ఇప్పుడు నాకు కూడా తనుజ గారి మీద ఒక ఒపీనియన్ ఉంది స్టార్టింగ్, ఏంటి ఈమె యాక్టింగ్ చేస్తుంది, సీరియల్ యాక్టింగ్ ఇక్కడ చేస్తుంది ఏంటి అని. తర్వాత మొన్న నామినేషన్స్ చూసినప్పుడు తనుజ గారు లేదు జెన్యున్ గా ఉన్నారు అనిపించింది. ఇట్లా ఒక్కొక్క పర్సన్ గురించి ఒక్కొక్కరు మనం కూడా తెలుసుకుంటూ ఉంటాం కాబట్టి ఆదిరెడ్డి గారు కూడా సేమ్ అనమాట, అలానే తెలుసుకుంటున్నారు. సో కొంచెం కొంచెంగా మారుస్తున్నారు. కాకపోతే ఒక విషయం, జెన్యున్ అయితే జెన్యున్ అండ్ రివ్యూ, ఫేక్ అయితే చెప్పరండి ఆదిరెడ్డి గారు.
ఓకే, ఇప్పుడు శ్రీజ రీఎంట్రీ తోటి లోపల మాధురి గారికి టఫ్ ఇస్తారంటే ఏమంటారు?
మాధురి గారు అసలు ఆల్రెడీ భయపడిపోతున్నారండి, నామినేషన్ లో ఉన్నానని. ఈ రోజు లైవ్ లో మొత్తం నేను ఏ పని చేయను, ప్లీజ్ నాకు ఎవరేం చెప్పద్దు, ఈరోజు సాటర్డే వెళ్ళిపోతున్నా నేను, సండే వెళ్ళిపోతున్నా నేను, బాబోయ్ లేస్తే ఇంకా ఏదో మనం కాకపోతే రామ్ రామ్ అని ఎలా అంటామో ఆమె నేను వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నా అంటుంది. అయ్యో మాధురి గారు మీరు ఎక్కడికి వెళ్ళరండి, మీరు మంచి ఫైట్ ఇచ్చే పర్సన్, సో మీరు ఎక్కడికి వెళ్ళరు, డెఫినెట్ గా మీరు మంచిగా ఆడతారు, మీరు ఇలా భయపడద్దు. అండ్ నెక్స్ట్ వన్ శ్రీజ గారు, మాధురి గారు కాదండి పోటీ, శ్రీజ గారు గారు వస్తే తనుజాకి అవ్వాలి పోటీ, ఇమ్మాన్యుల్ గారికి అవ్వాలి పోటీ.
ఓకే,
అండ్ అమ్మాయిల విషయాలకు వస్తే దివ్య గారు, వీళ్ళందరూ కూడా మంచి ఫైట్ ఇస్తారు, వాళ్ళందరికీ అవ్వాలి పోటీ అని కోరుకుంటున్నాను.
హౌస్ లో లేడీస్ డామినేషన్ ఎక్కువైపోయిందంటే ఏమంటారు?
రీతు
జెంట్స్ ఎవరు కనిపించలేదు
అలా ఏం లేదండి, వాళ్ళందరూ సైలెంట్ కాబట్టి కనిపించట్లేదేమో, వాళ్ళందరూ కొంచెం వైలెంట్ అవ్వాలి,
ఈసారి.
శ్రీజ వస్తే రీతుకు పోటీగా ఇవ్వలేరా?
డెఫినెట్ గా ఇస్తారు.
అంటే ఈ వీక్ లో రీతు వెళ్ళిపోయింది అంటున్నారు, ఏమంటారు?
రీతు రీతు వెళ్ళదు, రీతు వెళ్ళదు, రీతు వెళ్ళదండి, వెళ్ళనివ్వరు వీళ్ళు, బిగ్ బాస్ హౌస్ వాళ్ళు వెళ్ళనివ్వరు.
రీతు మొత్తం రోత రోత చేస్తుంది అంటున్నారు.
ఎందుకంటే ఆమె ఇప్పుడు ఉండేది నలుగురు గొడవలు వేసుకునే దానికి,
అంటే రీతు బిగ్ బాస్ కి దత్తపుత్రిక?
ఆ దత్తపుత్రిక లేకపోతే ఏ పుత్రిక అని మనకు తెలియదు, కాకపోతే ఉండేది నలుగురు అక్కడ గొడవలు వేసుకునే వాళ్ళు, ఉన్న నలుగురిని తీసేస్తే ఇంకా బిగ్ బాస్ ఏ నడుస్తుంది, మనకి ఇవన్నీ మాట్లాడుకోవడానికి సోర్స్ ఎక్కడ ఉంటది, సో వాళ్ళు తీయరు.
టాప్ 5 వీళ్ళలో ఎవరు వెళ్ళొచ్చు?
టాప్ 5.
టాప్ 5 ఎవరు వెళ్తారా అంటే ముగ్గురు చెప్పాను ఇంతవరకు, ఇంకా క్లారిటీ లేదు. సో ముగ్గురు అయితే మీకు తెలుసు, సుమన్ శెట్టి గారు, తనుజ, ఇమ్మాన్యుల్ గారు అని మీకు తెలుసు. మిగతా వాళ్ళ గురించి నేను అనవసరంగా మాట్లాడను.
ఓకే, సంజన గారిది ఎట్లా ఉంది? సంజన గారు కాస్త డౌన్ అయ్యారు అంటున్నారు.
సన్నా గారు డౌన్ అయ్యేది పక్కన పెడితే ఆయన టాస్క్ ఇచ్చారు కదా, ఇన్విజిబుల్ టాస్క్. అబ్బా చంపేస్తున్నారండి నిజంగా, చిన్న ఫన్ కాదు. మీరు ఖచ్చితంగా అందరు చూడండి ఎపిసోడ్, ఖచ్చితంగా నవ్వుకుంటారు. అంటే ఈసారి నేను ఎందుకు సజెస్ట్ చేస్తానంటే కాసేపు నవ్వుకుంటే ప్రశాంతంగా ఉంటారు కదా అందరూ. సో ఇప్పుడున్న స్ట్రెస్ లో కాబట్టి ఖచ్చితంగా చూడొచ్చు ఎపిసోడ్ ఈ రోజు రేపు. సో అట్లా ఓకే.
అంటే సాంగ్స్ కానీ అలా చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ అలాంటివి చేసుకుంటారు. అంటే బట్ ఎలాంటి కొత్త న్యూ వాళ్ళని ఎంకరేజ్ చేశారనుకో, అంటే వాళ్ళకు కూడా ఒక మంచి ఫేమస్ అని అలా అనుకుంటారు. అంటే మళ్ళీ ఎక్స్ కంటెస్టెంట్స్ కాకుండా అంటే కొత్త వాళ్ళని అంటే కొంచెం ఫేమస్ ఉన్న వాళ్ళని చేసుకుంటే కొంచెం బాగుంటుంది అనుకుంటున్నాను.
మరి ఇప్పుడు ప్రెసెంట్ హౌస్ లో ఉన్న వాళ్ళలో ఎవరి పర్ఫార్మెన్స్ బాగుంది, ఎవరి గేమ్ ప్లే బాగుంది అంటారు?
అంటే గేమ్ పరంగా చూసుకుంటే నాకైతే అంటే రామ్ రాథోడ్ కానీ సుమన్ శెట్టి కూడా చాలా బాగుంటారు వీళ్ళు. అంటే మ్యాక్సిమం నాకైతే వీళ్ళు హిమేనియల్ వీళ్ళు బాగా అనిపిస్తుంది.
మరి ఈ ట్రోఫీ, ఈ సీజన్ 9 ట్రోఫీ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? మీరెవరు గెలవాలని కోరుకుంటున్నారు?
నేనైతే అంటే రాము రాథోడ్ అనుకుంటున్నా.
గెలవాలి. ఓకే, అయితే ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవ్వాలి అనుకుంటున్నారు మీరు?
అంటే వీక్ అంటే నార్మల్గా అంటే అంటే నాకు కూడా అంత తెలియదు. అంటే చాలా మంది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు ఉంటుంది కదా, బట్ నాకైతే అంటే చాలా మంది అయితే అనుకుంటున్నా అంటే సుమన్ కానీ వాళ్ళు అవుతారు అనుకుంటున్నా.
ఎలిమినేట్ అవుతారు. టాప్ 5 కంటెస్టెంట్స్ అన్నారుగా మీరు ఇప్పుడే.
వాళ్ళు టాప్ 5 అంటే చెప్పలే, అంటే ఎలిమినేషన్ అనేది చాలా మంది ఇప్పుడు మనం టాప్ 5 అనుకుంటాం, బట్ ఎలా అంటే అంటే మనం ఇప్పుడు చెప్పారు కదా, అంటే ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి అంటే ఇలా ఎలిమినేషన్ చేస్తున్నారు అని చెప్పారు కదా, బట్ వాళ్ళు డిసిజన్ ఏం తీసుకుంటాం అని చెప్పలేం కదా. అంటే మనం ఒకరిని అనుకుంటాం, బట్ వాళ్ళు అంటే వాళ్ళ సర్కిల్లో అంటే బిగ్ బాస్ రూల్ ప్రకారం వాళ్ళు ఎవరైతే అనుకుంటారో బట్ వాళ్ళ ఒపీనియన్ చూసుకుంటే వేరే వాళ్ళు అయి ఉండొచ్చు అలా.
అయితే రీఎంట్రీలో భరణి గారిని లోపలికి పంపిస్తే బెటర్ అంటున్నారు. సో అంటే లోపల మాధురి గారికి పేరుగా మీకు ఎలా అనిపిస్తుంది? ఒకవేళ వెళ్తే ఎలా ఉంటుంది?
అంటే వెళ్తే మాత్రం అంటే ఆల్రెడీ ఎందుకంటే ఫస్ట్ ఆల్రెడీ అంటే బర్నింగ్ ఇట్లా వీళ్ళు ఎట్లా అంటే అంటే బిగ్ బాస్ లో ఉన్నారు కదా, అంటే మళ్ళీ రీఎంట్రీ అంటే చాలా మందికి ఎలా అంటే బోర్ కొడుతుంది. ఆల్రెడీ వచ్చాడు మళ్ళీ చేశాడు కదా మళ్ళీ ఎందుకు తీసుకొచ్చారు అంటే ఎలిమినేషన్ అయిన వాళ్ళని మళ్ళీ తీసుకొస్తే ఎవరికైనా కొంచెం గిల్టీ ఫీలింగ్ ఉంటుంది. అంటే ఎవరన్నా కొత్త వాళ్ళని న్యూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తే బాగుండు కదా అనిపిస్తుంది అలా.
శ్రీజ కూడా వస్తుంది అంటున్నారు.
అంటే జస్ట్ అంటే ఇవన్నీ అంటే జస్ట్ నార్మల్ చాలా మంది రూమర్స్ అంటున్నారు, బట్ అంటే మనకు కూడా తెలియదు. అంటే బిగ్ బాస్ ఎలా అయితే అంటే వాళ్ళ గేమింగ్ ప్రకారం అంటే వాళ్ళు ఎలా అయితే చూసుకుంటారో అది వాళ్ళకు తెలియాలంటే.
అంటే దమ్ము శ్రీధర్ ఇప్పటి వరకు ఫేర్ ఎలిమినేషన్ కాదు, మళ్ళీ రీఎంట్రీ ఇవ్వాలి అని చాలా మంది ధర్నాలు చేశారు. ఆమె రావాలి అని చాలా మంది అనుకున్నారు.
ఎస్, చాలా మంది అనుకుంటున్నారు, చాలా మంది ఫేర్ అని చాలా మంది ఎలా అంటే అలా ఎలిమినేషన్ చేయడం కూడా కరెక్ట్ కాదని చాలా మంది ఒపీనియన్ కూడా చెప్పారు. బట్ ఎలా అంటే మనం అయితే జస్ట్ అంటే రీఎంట్రీ కూడా ఇస్తే చాలా మంది ఫ్యాన్స్ కూడా చాలా మంది ఉన్నారు ఆమెకు. బట్ ఎలా అంటే రీఎంట్రీ ఇస్తే కూడా బాగుంటుందని చాలా మంది అనుకుంటారు కానీ బట్ అంటే ఒక రూల్ ప్రకారం అయితే మళ్ళీ రీఎంట్రీ ఉండదు కదా అలా.